అమ్మ అమ్మ ఈ కమ్మలు ఎంత?
ఏ ఏవి ఐదు రూపాయలు చేసుకొని ఇచ్చిపో.
ఎనభై. అయ్యా బో మా అత్త తిడుతుంది.
పోరు చెప్పు తినవా? తీసుకోనండి, తీసుకోయా, తీసుకో అటు.
నాకు అవే కావాలి.
అమ్మా అవన్నీ కూడా అవుతాయి, ఒకదైతే కొంచెం అవన్నీ ఆయి.
దోస్తుకు ఈ కమ్మలంటే బాగా ఇష్టం, నేను పోయి ఇచ్చేస్తా. అమ్మా
ఏందే శైలు?
అమ్మా నేను బడిపోతున్నా.
పోరా పైలో మరి.
సరే.
అమ్మ నా బ్యాగ్ విండకమంటే ఎందుకు విన్నావు? బయట ఎండ కొడుతుందా? ఎందుకు విన్నావు? అసలు అది ఎండుతుందా బ్యాగు? ఎలా పెట్టుకోపోవాలి ఇప్పుడు నేను ఇది?
పుట్టెడు మురుకున్నది ఆ బ్యాగుకు. రేపు ఎండినాక పట్టుకపోదు, కానీ ఇప్పుడు అట్టిగా పట్టుకపో.
ఇక తీసుకోపోదా? తీసుకోపోకపోతే ఏం చేస్తా?
నీతోటి బాగానే ఉంది నాకు.
అరే ఇంకా అత్తలేదు. ఇంతసేపు ఆయన నేను వచ్చి నువ్వు ఇప్పుడు వచ్చినావు.
అబ్బా నాకు ఇంటికాడ లేట్ అయిందే.
నాకు కూడా లేట్ అయింది. మా అమ్మ బ్యాగ్ విండింది, బుక్కులు చేతిలో పట్టుకుని వచ్చిన. అబ్బా నీ బ్యాగ్లో పెట్టుకోవాలి.
సరేనే.
అబ్బా బుక్కులు బ్యాగ్లో పెట్టుకున్నందుకు thanks.
ఏ మన ఇద్దరి మధ్యలో thanks ఎందుకే? అయితే మరి కానీ నీకు ఒకటి తెచ్చిన కాదే, చూపిస్తావు.
ఏంటి చెప్పే? అబ్బా నాకే నాయే.
నీకేనే.
అబ్బా దోస్తు అంటే నువ్వేనే. ఇగో నాయ నువ్వు పెట్టుకోయే. ఇగో
సరే.
గడ తాత ఉన్నాడే.
గోసివిగ్దంపా.
పొలగాళ్ళకి ఇంత కానీ గడిచోళ్ళే.
అగో నైన్కి ఇంకా రాలే, నాకన్నా ముందు వచ్చేది.
ఏమైందో డల్లుగున్నావు?
నేను చెప్తా నువ్వేమనొద్దే మరి.
ఏంటిదో చెప్పు.
ఇక అమ్మిరిగిపోయింది.
మా అమ్మ బల్మీటికి అడగంగా అడగంగా పది రూపాయలే కొనిచ్చింది.
ఏందగ్గ పది రూపాయల వాటికి కొంచెం పడతాను నువ్వు?
కొంచెం పడుతున్నా అంటున్నావు, మీరు ఇంకా తీసుకో ఎగబెట్టరా?
మేమేమేగ పెట్టినాం చెప్పే.
ఏం ఎగబెట్టినావు అంటున్నావే? మీ అమ్మ వచ్చి మా అమ్మ దగ్గర బియ్యం తీసుకో ఎగబెట్టలేదా?
ఇంకా మేము బియ్యం ఎగబెట్టినామనే అంటున్నాం. మీ నాన్ననైతే మా నాన్న కోటరు రాగంగా వచ్చి మిట్ట మిట్ట చూసిండు, సగం కోటరు పోసేదాకా ఆడికెళ్ళి ఇవ్వలే.
మా నాన్న గురించి పక్క పెట్టు కానీ మీ అన్న మన సక్కనోడా?
మా అన్నని అంటున్నావు, మీ అక్క ఏమైనా సక్కని పుసరాయే. అబ్బో మీ అక్కగా బోరింగ్ కాని పోషకాంతో పోలే.
మీ అన్నగా ఇంటికి వెళ్దాంతో లేచిపోయింది కాదే? మీ అన్నగా ఇంటికి వెళ్దాంతో లేచిపోయింది కాదే?
రోడ్డు పంట ఉంటే అవన్నీ తీసుకొచ్చి కూర వండుతుంది కాదే.
మీ నాన్న ఆ రోజు కూరలు తిని ఏమైనా కక్కుకుంటాడా?
మా నాన్న ఎందుకు కక్కుకుంటాడు?
ఏంది
ఏంది ఏమో దోస్తమని ఊకుంటాం, నా మీది మీదకి వస్తున్నావు ఏంది?
రాకపోతే ఏంది?
ఏంది ఇట్లా ఇట్లా అంటున్నావు ఏంది?
ఆ ఏంది ఏంది
వాడ పొంటి ఇస్తా లేరుకునేదని నన్ను కొడతా.
నేను ఇస్తాలు ఏరుకుంటాను, గిలాసులు ఏరుకుంటావానే? ఓ పంది మొఖందానా, దుడ్డ మొఖందానా, కర్రె మొఖందానా?
మీ నాన్నది కర్ర మోకం, మీ అమ్మాయి పంది మోకం, మీ అక్కది బర్రె మోకం, కర్ర మోకం, మీ అమ్మాయి పంది మోకం, మీ అక్కది బర్రె మోకం.
బర్రె అంటే గుర్తుకొచ్చింది, మా బర్రె ఈనింది కాదే.
బర్రె నిందా మరి జుట్టుపాలు పోతావాయే?
ఎందుకు పోయానే తాగుదాంపా. అమ్మా అమ్మా
ఏందే ఏంది ఏమో బాగా వెళ్తున్నావు?
అమ్మా, నువ్వు కొనిచ్చిన కమ్మలు నేను తిరగొట్టింది.
నీకు పేద భయం ఉంది ఏమన్నా? భయం ఉన్న పెట్టుకున్నా పెట్టుకున్నావే నువ్వు?
అమ్మ దోస్తాని నమ్మిచ్చిన.
ఇత్తవే నువ్వు నమ్మిస్తావు. పేలేమన్నా భయం ఉంటేనేమో నువ్వు నమ్మి ఎక్కపోదు. నీ అయ్యరాని ఆగు, నీ అయ్య వచ్చినాక చెప్పినాక నీ లగ్గం ఎట్లయితుంది అట్లయితుంది ఆగు. నువ్వు నువ్వు బాగా నాటకం ఆడతాను. పైసలు మింగుకుంటా నువ్వు దోస్తులను దోస్తుల సోపతులు పట్టుకుంటా నువ్వు బాగా కథలు పడతావు. ఆగు మీ అయ్యరానిగా.
అమ్మ
మళ్ళీ
నాన్నకి ఎప్పకే పొల్లు పొల్లు కొడతాడు. పది రూపాయలు కదా నేను ఇస్తా.
ఏం చేస్తావు?
కైకిలు పోయి అన్న తెచ్చిస్తా.
కైకిలా? ఏం కైకిలు చేస్తావు బిడ్డ
పత్తేరనైతే పోతా.
నువ్వా? ఇంట్లో బోల్దో వాకులు అంటే చెయ్యవు కానీ పత్తేర పోతావా నీ ముఖానికి?
ముఖానికి కాదమ్మా, పోయి చేతులతోనే ఏరత్తా.
చేతులతో నేర్తావా? పెద్ద పోగుల తనం బాగానే ఉంది కదా బిడ్డ నీ దగ్గర. పెద్ద పెద్ద మాటలు నేర్తాను నువ్వు. ఇంట్లో చేయమంటే చేయదా అని పత్తేరు పోయి చేతులతో నేర్తుందట. అని ఐదిక సొప్పుతో ఎందుకు పడుతున్నావే? ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధే రాదు. మళ్ళా దౌడలా నిరుకుతా ఇంకొకసారి నువ్వు దాని సోపతి పడితే. అట్టిగా అంగరగాలు పది రూపాయలు పాడు చేసినావు. మళ్ళీ ఏమో నాయన కథను ఓ బ్యాగ్ వారైపో.
మా అమ్మనేమో దాని దోస్తు పట్టకంటే, నాకు ఉన్నదే ఒక దోస్తు, అదే నైనిక. అమ్మో, నేను దానికి దూరం కాను, దానికి దూరం అయితే నాకు దోస్తులు ఎవరు లేరు. మా అమ్మకి దోస్తుల విలువ అంటే తెలియదే తెలియదు. మా అమ్మ చదువుకుంటేనేమో దోస్తుల విలువ తెలిసేది. మా అమ్మకి కూరల గొడ్డు కారమే వేసుడు తెలుసు, కానీ మమకారం విలువ తెలియదు. నట్టుండి దాని సోపతి ఎట్లా వాయాలి? మా నాన్న వచ్చినాక మా అమ్మ ఎన్ని చెప్తుందేమో. తొందరగా మా తాతనన్న మా నాన్నమ్మనన్న అడిగి పైసలు తేవాలి పది రూపాయలు. అమ్మ తొందరగా పైసలు తీసుకొని రావాలి. మా అమ్మ ఇత్తన ఈపు చింతపండు అవుతుంది. అమ్మ మా అమ్మ ఇస్తానని పోయి తేవాలి.
ఓ పోరి శైలు శైలు అగో మళ్ళీ బ్యాగ్ ఆడ వారేసింది, అవతల పడ్డది. దీంతో రామ గోస అవుతుంది. ఆడి పోరే కానీ ఇంత లక్షణం లేదు. గాడిద పెరిగినట్టు పెరిగింది కానీ పని రాదు, మన్ను రాదు, మశానం రాదు. అట్టిగా పది రూపాయలు గిదలుగా పెట్టింది. పది రూపాయలు పెట్టుకొని ఆ కమ్మలట కమ్మలు ఏదో గుండీలు కొనుక్కున్నది, అద్దె అద్దె అని కొన్నది, ఆయన పాడు చేసింది. నేనేం చేయాలి? ఏడదప్ప తీసిన శైలు, ఓ శైలు,
అబ్బ మా తాత నాకు పది రూపాయలు ఇచ్చిండు. మంచిగా అమ్మకు పోయి ఇస్తే అమ్మ నాన్నకి చెప్పది, నాకు దెబ్బలు తప్పుతాయి, తిట్లు తప్పుతాయి. అమ్మా
ఏందే ఏమో బాగా వెళ్తాను, ఎటుపోయిన ఎవరి దాకా? మొత్తుకొని మొత్తుకొని నా తలకాయ పాడైంది. ఎందుకు ఇట్లా ఈ శాసనాలు చేస్తావు చెప్పు? నువ్వు ఆడపిల్లవు, నీకేమైనా ఇంగితం ఉందా? తాడి చెట్టు పెరిగినట్టు పెరిగినావు, ఏమైనా ఇంగితం ఉందా నీకు? ఇదే నువ్వు చేసే పనులు?
ఇగో అమ్మ పది రూపాయలు.
పది రూపాయల? పది రూపాయలు ఎక్కడి? ఎడ తెచ్చినావు పది రూపాయలు చెప్పు? ఎడ తెచ్చినావు పది రూపాయలు ఎక్కడి?
అబ్బో మళ్ళా తాత ఇచ్చిందంటే మళ్ళా కొడుతుంది. ఎందుకు ఎప్పుడు ఎక్కడైతే ఏంది, ఇవి కూడా పైసలు తీసుకోవే.
తీసుకుంటావు.
మా అమ్మ ఇప్పుడు పైసలు తీసుకుంటారు, నా దెబ్బలు తప్పినాయి.
ఇదే ఇంకొకసారి ఇటువంటి పనులు చేస్తే నిన్ను ఎట్ట కొట్టాలి అట్ట కొట్టా. చక్కగా పోయి వాళ్ళు లోకని చక్కగా ఉండు, సోపతులు బట్టి ఇట్లా పైసలు ఒడగొట్టుకోకు, అర్థమైందా? నువ్వు ఏలేవు, పెద్ద పెద్ద పనులు చేయకు, ఈ మీద కొట్టుకోకు.
అబ్బా మా అమ్మ పెద్ద పెద్ద పనులు అయితే ఏకనే, బోల్దం కూడా పెద్ద పనే కదా, నేను పోయి రాసుకుంటా. అమ్మా అమ్మా, అబ్బా రాసుకున్నది అయిపోయింది, పోయి ఆడుకుంటా.
ఎవరు? పప్పియా, స్మైలియా, నిక్కియా, లిల్లియా, మరొకరు శకుంతలనా?
అబ్బా అందరి పేరు చెప్తాను, నా పేరు తప్ప.
నువ్వేనా? మరి నాకున్నది వాళ్ళు చెప్పు, నువ్వు ఒక్కదానివే కదా. నీ నిన్ను నేను ఏర్పాటు చేయలేనా? దపోయిందా? ఆడుకుందా?
చూసారా అందరు వీడియో మంచిగా ఉందా? చిన్నప్పుడు మనం అందరం గిట్లనే చేసేటోళ్ళం కదా. ఈ వీడియో కనుక నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి,
ఇంకాస్త మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి.
బాయ్.
బాయ్.